బారాసా పదేళ్ల పాలనపై విరామం లేకుండా సభలో చర్చించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని సీఎం రేవంత్ సవాల్ విసిరారు విద్యుత్ పద్దుపై చర్చ సందర్భంగా సీఎం మాట్లాడారు రాష్ట్ర విభజన బిల్లుపై పార్లమెంట్లో కేసీఆర్ ఏనాడు పెదవి విప్పలేదని ధ్వజమెత్తారు అక్రమంగా మహిళలపై కేసులు పెట్టిన పాపమే బారాసా నేతలను వెంటాడుతుందని అందుకే వారి ఆడబిడ్డలు జైలుకి వెళ్ళాల్సి వచ్చిందని ఆరోపించారు రాజశేఖర రెడ్డి మంత్రి పదవిస్తే రాజశేఖర రెడ్డి దగ్గర గూడిగం మీరు మీరా మాకొచ్చి మా చిత్తశుద్ధిని ప్రశ్నించేది తెలంగాణ బిల్ వచ్చినప్పుడు ఇప్పుడు మాగంటి గోపి కూర్చున్న అక్కడనే నిలబడ్డ అధ్యక్ష నేను యాభై మూడు నిమిషాలు తెలంగాణ రాష్ట్రం ఎందుకు కావాలి సమైక్య రాష్ట్రంలో ఉమ్మడి పరిపాలనలో జరిగిన అన్యాయం మీద నిటారుగా నిలబడి అక్కడి నుంచి నేను మాట్లాడిన అధ్యక్ష పునర్విభజన చట్టం వచ్చినప్పుడు ఆయన పక్కలో కూర్చుని ఆయన ఏడున్నాడు మాట్లాడి ఆయన మాట్లాడింది కదా తీయండి ఏం మాట్లాడిండు నేను మాట్లాడింది తీయండి అధ్యక్ష తెలుగుదేశంలో ఉన్న నేను తెలంగాణకు జరిగిన అన్యాయం మీద ఎడారిగా మారి వలసలు పోతున్న పాలమూరు కష్టాల మీద తట్టపని పారపని మట్టి పని మీద నేను మాట్లాడిన అధ్యక్ష వీళ్ళు మాట్లాడలే నేను ఇవాళ సూటిగా సవాలు విసురుతున్న అధ్యక్ష ఇవాళ మీ ఎదురుగ్గా పార్లమెంట్లో రికార్డులు తీయండి పాలమూరులో ఊరు లేకపోయినా పార్లమెంటులో నోరు తెరవకపోయినా ఇవాళ తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గొప్పలు చెప్పుకుంటుండ్రు నేను ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో నేను ఎంత మాట్లాడిన తెలంగాణ మీద సేమ్ సమయంలో పార్లమెంట్లో చంద్రశేఖరరావు నోరంగ రికార్డులు తీయండి అధ్యక్ష ఎవరో చేస్తే ఎవరో త్యాగం చేస్తే ఆ త్యాగాల పునాదుల మీద ఆత్మ బలిదానాలు చేసుకున్న శవాల మీద అధికారంలోకి వచ్చిన వీళ్ళు ఈ రోజు మమ్మల్ని అధ్యక్ష తప్పులు పట్టేది ఒక జర్నలిస్ట్ గురించి మాట్లాడండి జర్నలిస్ట్ ఏదో పెడితే కేసు పెట్టిరని ఆ జర్నలిస్టు ఒక టీవీ ఛానల్కు సిఇఓ అంటే రాసియకపోతే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలు వేసి ఆ ఛానల్ గుంజుకున్నది వాళ్ళ అధ్యక్ష ఆ ఛానల్ గుంజుకున్నది వాళ్ళు ఏ జర్నలిస్టును ఈరోజు కేసు పెట్టిరని చెప్తుండ్రు ఆ జర్నలిస్టు ఒక ఛానల్ సీఈఓ ఉంటే ఆ ఛానల్ వాళ్ళకు వ్యతిరేకంగా ఉందని ఆ జర్నలిస్ట్ మీద ఎస్సీ ఎస్టీ కేసు బంజారాల్స్ పోలీస్ స్టేషన్ లో పెట్టి జైలుకు పంపించి నెల రోజులు జైల్లో పెడితే నా అడ్వకేట్ నేను బెయిల్ ఇప్పించిన అధ్యక్ష వీళ్ళ దోపిడి ఆ ఛానల్ గుంజుకున్న విధానం ఇవాళ చర్చ చేయడానికి సిద్ధంగా ఉంటే రమ్మను అధ్యక్ష వివరాలన్నీ నేను బయట పెడతా మీరా ముసల్ఖాన్ నీరు గార్చేది ఏ జర్నలిస్టునైతే అయితే మీ మాట ఇంటలేదని ఆమె సొంతంగా కష్టపడి పెట్టుకున్న ఛానల్ గుంజుకోనికే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఆడపిల్లని జైలుకు తోలిన పాపం ఊరికే పోదు అందుకే మీ ఇంట్లో జైల్లోకి పోతున్నారు అధ్యక్ష మంది ఆడబిడ్డలు జైలుకు తోలినందుకు ఆ నొప్పి తెలవడానికే మంది పిల్లలు జైల్లోకి పోతుంటే ఆడపిల్లలను కూడా కేసులు పెట్టి జైలుకు తోలినందుకు ఇవాళ మీకు వచ్చింది అధ్యక్ష ఊరికే రాలే చేసిన పాపాలు ఊరికే పోవని పెద్దోళ్ళు చెప్పింది అధ్యక్ష